వల్లభనేని వంశీ తెలుగుదేశంలో ఉన్నప్పుడు చాలా మంచి లీడర్గా, చాలా పవర్ఫుల్ లీడర్గా ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఓడిపోయినా మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీ స్థానం ఇచ్చి గెలిపించారు. కానీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మాత్రం ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయాడు. అప్పటికి వైసీపీకి మంచి ఊపు ఉంది, ఖచ్చితంగా గెలుస్తుందనే నమ్మకం ఉంది. మరి అందుకని వెళ్ళిపోయాడా లేకపోతే తెలుగుదేశంలో ఏమైనా అంతర్గత సమస్యలు వచ్చాయో తెలియదు. కానీ ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం నేతల మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మీద, ఆయన సతీమణి మీద తీవ్ర ఆరోపణలు చేయడం కూడా పెద్ద రాంగ్ డిసిషన్ అని చాలా మంది అయితే ఇప్పుడు గన్నవరంలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఎందుకంటే ఆ మాటలు అనకూడదు ఎవరైనా సరే, మనకి నచ్చినా నచ్చకపోయినా. రాజకీయంలో వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. వంశీ లాంటి వ్యక్తి అస్సలు చేయకూడదు. ఎందుకంటే తెలుగుదేశం అతనికి రాజకీయ జీవితం ఇచ్చింది. ఏదైనా తప్పులుంటే వ్యవస్థాగతంగా చూసుకోవాలి, వృత్తిగతంగా చూసుకోవాలి, కానీ ఇలా వ్యక్తిగతంగా చూడకూడదు. అది కూడా అనరాని మాటలు అన్నాడు. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం తన మీద కక్ష చూపించి మొత్తానికి ఆయన చేసినటువంటి తప్పుల వల్ల జైల్లో పెట్టడం, ఇప్పుడు కండిషన్ జైలు మీద బయటికి రావడం జరిగింది. ఆయన ఆరోగ్యం కూడా చెడిపోయింది. ఇప్పుడు గన్నవరం ఆయన నమ్ముకున్నటువంటి అనుచరులు చాలా అన్యాయం అయిపోతున్నారని ఒకవైపు వాదన ఉంది. అయితే వైసీపీ గన్నవరంలో ఎవరిని ఇన్ఛార్జిగా నియమించలేదు, అతని మీద ఆశ ఉంది. కానీ కుటుంబ సభ్యులు మాత్రం ఇంక నువ్వు రాజకీయాల జోలికే వెళ్ళొద్దు, తెలుగుదేశంలో ఎలాగో చేర్చుకోరు, అటు ఎలాగో కూడా ఇప్పుడు వైసీపీలో కూడా వద్దు. అంటే వైసీపీకి వ్యతిరేకం కాదు, వైసీపీ నుంచి కూడా నువ్వు రాజకీయాలు చేయొద్దు, ఆరోగ్యం పోయింది కాబట్టి, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏదో వ్యాపారాలు చూసుకోమంటున్నారు కుటుంబ సభ్యులు. కానీ రాజకీయ విశ్లేషకులు మాత్రం అతను రాజకీయాల్లో ఉన్నా సరే లేదా వ్యాపారాలు చేసుకున్నా సరే ఇప్పుడు రాజకీయం అనేది ఒక పెద్ద పులి కాబట్టి ఆ పులి నోట్లో తలెట్టాడు కాబట్టి ఇక తప్పదు, ఇక కట్టి కాలే వరకు రాజకీయాలు చేయాల్సిందే, మరి ఒక ఆప్షన్ లేదు. రాజకీయాలు చేయకపోతే ఆయనకి మరి మిగతా జీవితం ఏమి ఉండదు. రాజకీయాల్లో ఉంటేనే వ్యాపారాలు ఆయన చేసుకోవచ్చు అనేది కొంతమంది విశ్లేషణ. ఏదేమైనా సరే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే తప్పు. ఇప్పుడు కనుక తెలుగుదేశంలో ఉంటే ఈ రోజు వేరే లెక్క ఉన్న ఆయనకి, ఈ రోజు ఒక మంచి లీడర్గా ఉండేవాడు, మంత్రి పదవి కూడా వచ్చేది ఆయనకి అనేది చాలా మంది విశ్లేషకుల మాట. వాస్తవమే కావచ్చు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన లగడపాటి శ్రీధర్ మీద ఎంపీగా ఓడిపోయినా మంచి మాస్ లీడర్ అనే పేరు ఉంది. తెలుగుదేశం మళ్ళీ అతన్ని ఎక్కడా కూడా తప్పించలేదు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అసెంబ్లీ సీట్ ఇచ్చింది, అప్పుడు గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మారిపోయాడు. మారిపోయినా సరే బాగుండేది, కానీ అనరాని మాటలు మాత్రం ఎవరికీ నచ్చలేదు. రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి భార్యనైనా సరే ఎవరినైనా సరే అలాంటి వ్యక్తిగతంగా మాట్లాడుకుంటూ ఉంటే బాగుండేది.